Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే టమాటా రైస్ అండి. లంచ్ బాక్స్కైనా లేదా ఇంట్లో ఏమీ లేనప్పుడు టమాటాలు ఉన్నప్పుడు ఇలా టమాటా రైస్ చేసుకోవచ్చండి. నేను టమాటా రైస్కి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఇక్కడ అన్నం ముందుగానే ఉడికించేసి చల్లార్చి పెట్టానండి. ఇప్పుడు టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం టమాటా రైస్ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి రెండే నిమిషాల్లో తయారైపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఒకవేళ టమాటా ముక్కలు ఇష్టం లేకపోతే టమాటాని పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. టమాటా ముక్కలైనా లేదా టమాటా పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటా ముక్కలు వేసండి, చిన్నవి వేసి ఒకసారి కలిపి తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి టమాటాలు బాగా మగ్గుతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇది తగినంత ఉప్పు, రైస్కి తగినంత వేసుకోవాలండి. కొంచెం పసుపు, కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసానండి. ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మసాలాలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించాను. తర్వాత మనం రైస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ మామూలు రైస్తో చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. పైనుంచి కొత్తిమీర, పుదీనా తరుగు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక రైస్ వేడయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ టమాటా రైస్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలందరికీ కూడా బాగా నచ్చుతుంది. మనకి చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి టమాటా రైస్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను. రైస్ కూడా వేడైపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము.
అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా పిల్లలందరికీ నచ్చే రెసిపీ ఇది. టమాటా రైస్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. పక్కన రైతాతో సర్వ్ చేస్తే ఇంకా అదిరిపోతుంది. నేనైతే టేస్ట్ చేశానండి, సూపర్గా వచ్చింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.